హాయ్, ఈరోజు మీకు స్వాగతం my channel Prabhas Anushka love story సిరీస్లోకి. ప్రేమ మాటల కంటే మౌనం ఎక్కువగా బాధించే ఎలా ఉంటుంది? ఈ ఎపిసోడ్లో ప్రభాస్ అనుష్క మధ్య దాగి ఉన్న ప్రేమ బయటపడుతుంది. బాల్కనీలో జరిగిన ఓ చిన్న సంభాషణ ఏళ్లుగా దాచిన భావాలను బయటకు తీస్తుంది. ఇది కేవలం ప్రేమ కథ కాదు, భయంతో దూరమైన ఇద్దరు మనసుల మళ్ళీ కలయిక. Welcome to story. రాత్రి హైదరాబాద్ ఆకాశం నక్షత్రంతో నిండిపోయింది. చంద్రుడు మెల్లగా మేఘాల మధ్య నుంచి బయటికి వస్తూ ఇద్దరి మనసుల్లో దాగున్న భావాలను బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నట్టు అనిపించింది. బాల్కనీలో నిలబడి ఉన్న ప్రభాస్ చేతిలో కాఫీ కప్పు, కళ్ళలో మాత్రం అలజడి. ఎంత దూరం పారిపోయినా అనుష్క నా మనసులోంచి వెళ్ళడం లేదు. ఇప్పుడు నిజం చెప్పాల్సిందేనా, లేక ఇంకొంతకాలం మౌనంగా ఉండాలా? అదే సమయంలో లోపల గదిలో అద్దం ముందు నిలబడి ఉన్న అనుష్క చీర అంచును సర్దుకుంటూ తన కళ్ళలోనే తానే ప్రశ్నించుకుంటుంది. ప్రభాస్ను చూసినప్పుడల్లా గుండె ఎందుకు ఇలా కొట్టుకుంటుంది? ఇది ప్రేమనా లేక భ్రమనా? బయట నుంచి వచ్చిన ఓ గాలి తాకిడితో బాల్కనీ తలుపు స్వల్పంగా తెరుచుకుంది. అనుష్క అడుగులు బాల్కనీ వైపు సాగాయి. ప్రభాస్ వెనక నుంచి మెల్లగా వచ్చిన అనుష్క ఆయనకు కనిపించకుండా కొంతసేపు నిలబడి ఉంది. ఆ మౌనం, కానీ ఆ మౌనం మాటల కంటే బలంగా ఉంది. అనుష్క నెమ్మదిగా, ఇంత రాత్రి ఇక్కడ ఏం ఆలోచిస్తున్నావు? ప్రభాస్ ఒక్కసారిగా తల తిప్పాడు. ఆమె కళ్ళలోని ప్రశ్నలు చూసి మాటలు మర్చిపోయాడు. నిద్ర రావటం లేదు అన్నాడు ప్రభాస్. నాకు అంతే అంది అనుష్క చిన్న చిరునవ్వుతో. ఇద్దరు బాల్కనీ రైలింగ్ దగ్గర నిలబడ్డారు. మధ్యలో కొద్ది అంగుళం దూరం, కానీ మనసుల మధ్య ఏళ్ల దూరం ఉన్నట్టు అనిపించింది. ప్రభాస్, ఒకప్పుడు మనిద్దరం ఇలా కూర్చుని భవిష్యత్తు గురించి మాట్లాడుకున్నాం గుర్తుందా అంది అనుష్క. ఆ మాటతో ప్రభాస్ గుండె ఒక్కసారిగా బరువైంది. గుర్తుంది, అప్పుడు అన్నీ సులభంగా అనిపించాయి అన్నాడు మౌనంగా ప్రభాస్. ఇప్పుడు ఎందుకు కష్టమైంది? మౌనం అది ప్రశ్న కాదు, ఆరోపణ కూడా కాదు, కేవలం బాధ. అనుష్క కళ్ళు తడిసేలా మాట్లాడింది. కొన్ని నిజాలు చెప్పడం కంటే మౌనంగా ఉండడం సులభం అనిపించింది అన్నాడు ప్రభాస్. కానీ ఆ మౌనం నన్ను చాలా బాధించింది అనుష్క మెల్లగా అన్నది. ఆ మాటలు ఆమె గుండెలోంచి వచ్చాయి. ప్రభాస్ కళ్ళు తడిశాయి. ప్రభాస్ కళ్ళు తడిశాయి. ఇక దాచడం వ్యర్థం. ఈ క్షణం కోల్పోతే ఆమెను శాశ్వతంగా కోల్పోతాను. అనుష్క, నిన్ను దూరం పెట్టింది భయం వల్ల, ధైర్యం కూడుకుని చెప్పాడు ప్రభాస్. భయమా అని అనుష్క ఆశ్చర్యంగా చూసింది. నేను కోల్పోతానేమో అన్న భయం, నీ ప్రేమకు నేను సరిపోతానో లేదో అన్న భయం. ఆమె కళ్ళలో కన్నీళ్ళు జారాయి. నన్ను నమ్మలేదా ప్రభాస్? అనుష్క నిశ్శబ్దంగా అడిగింది. నిన్ను కాదు, నన్నే నమ్మలేకపోయాను అని ప్రభాస్ మౌనంతో చెప్పాడు. చంద్రకాంతి అనుష్క ముఖం మరింత అందంగా మెరిసింది. ఆమె మెల్లగా ప్రభాస్ దగ్గరకు వచ్చింది. ప్రేమ అంటే పరిపూర్ణత కాదు ప్రభాస్, అసంపూర్ణత కూడా అంగీకరించడం. ఆ మాటలు ప్రభాస్ హృదయాన్ని తాకాయి. అయితే ఇప్పటికి నన్ను ప్రేమిస్తున్నావా? క్షణకాలం మౌనం తర్వాత ప్రభాస్ అడిగాడు. నేను నిన్ను ప్రేమించకపోయి ఉంటే ఇక్కడ ఈ క్షణం నిలబడి ఉండేదాన్ని కాదు. ఆ మాటతో ప్రభాస్ గుండె ఒక్కసారిగా తేలికైంది. ప్రభాస్ మెల్లగా ఆమె చేతిని పట్టుకున్నాడు. ఆ స్పర్శ ఏళ్లుగా దాచిన ప్రేమకు ముద్ర వేసింది. ఇక నిన్ను దూరం పెట్టను, ఏ పరిస్థితి వచ్చినా నీతోనే. అనుష్క చిరునవ్వుతో తల ఊపింది. అయితే నాకు కావాల్సింది ఇదే అన్నది అనుష్క. నక్షత్రాలు మరింత ప్రకాశించాయి. చంద్రుడి సాక్షిగా ఇద్దరి ప్రేమ మళ్ళీ మొదలైంది. అదే సమయంలో ప్రభాస్ ఫోన్ ఒకసారిగా మోగింది. స్క్రీన్పై కనిపించిన పేరు చూసి ఆయన ముఖం మారిపోయింది. ఎవరు అంది అనుష్క. ప్రభాస్ మౌనంగా ఫోన్ వైపు చూశాడు. ఈ కాల్ మన ప్రేమను పరీక్షించబోతుందా? వచ్చే భాగంలో చూద్దాం. ఆ కాల్ ఫోన్ ఎవరిది? కొత్త సమస్య మొదలవుతుందా? ప్రేమ నిలబడుతుందా లేక మళ్ళీ దూరం అవుతుందా? వచ్చే ఎపిసోడ్ కొనసాగుతూ ఉంటుంది. మరిన్ని సిరీస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.